ఇటు తిరిగిన సైడ్కి రండి.
అన్న కళ్ళు వేసుకున్న వాళ్ళంతా మళ్ళీ
సర్పంచ్ అది సరే. ఈ
సార్ వీళ్ళందరూ పడట్లేదు సార్.
వెనక పోవాలి కొద్దిగా. పల్లి నియోజకవర్గానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుగులేనటువంటి శక్తిగా తయారవుతుంది. ఎంతోమంది కొన్ని సందర్భాలలో పాపం వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందుల వల్ల కావచ్చు, లేదా వాళ్ళని పెట్టినటువంటి బ్లాక్మెయిలింగ్ కావచ్చు, బెదిరింపులు కావచ్చు, రకరకాలైనటువంటి వాటికి గురై పాపం కొంతమంది మనస్సాక్షిని చంపుకొని ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళినటువంటి సంఘటనలు ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా మనసంతా ఇక్కడే ఉండింది, మనుషులు మాత్రం అక్కడ ఉన్నారు, ఒంటరిగా వెళ్ళారు. ఈరోజు వాళ్ళతో పాటు తెలుగుదేశం పార్టీలో పనిచేసినటువంటి వాళ్ళని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు తీసుకునేటువంటి విధంగా ప్రయత్నాలు చేయడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకనే ఈరోజు పాపం గతంలో అనేక సందర్భాల్లో సోమిరెడ్డి చెప్పేవాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచిన సర్పంచులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచిన ఎంపీటీసీలు అందరూ మా పక్కకు వచ్చారని. సోమిరెడ్డి పక్కన ఎవరు నిలిచేటువంటి పరిస్థితులు లేరు. మా పక్కకు పాపం ఒక్కొక్కరు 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 వెనక్కి వచ్చేస్తున్నారు. వాళ్ళతో పాటు తెలుగుదేశం పార్టీలో దశాబ్దాల కాలంగా పనిచేసినటువంటి వ్యక్తులు కూడా సోమిరెడ్డి ప్రభుత్వంతో ఎమడలేక విసుగు చెంది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపించేటువంటి పరిస్థితి. బలమైనటువంటి సామాజిక వర్గం, బలమైనటువంటి నాయకత్వం కలిగినటువంటి మధు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం అనేటువంటిది నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నా. తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో అందరితో కలిసి నరుకూరు గ్రామాన్ని కానీ, తోటపల్లిగూడూరు మండలాన్ని కానీ, సర్వేపల్లి నియోజకవర్గాన్ని కానీ ఎక్కడ అరమరికలు లేకుండా అందరం కలిసికట్టుగా పనిచేసి కృషి చేస్తాము అని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనవి చేస్తున్నాను. సోమిరెడ్డి గారు ఎక్కడ తిరిగినా సరే నిద్రలేస్తే ఏదో ఒక రకమైనటువంటి ప్రకటనలు చేస్తున్నాడు. నా మీద ఒక ప్రకటన చేస్తాడు. నేను చెప్పేటువంటి దానికి దీనికి కట్టుబడి పనిచేసేటువంటి పరిస్థితి ఉండదు. అందుకే నేను ఒక మాట చెప్పా. ఈ మధ్యకాలంలో ఏదేదో మాట్లాడుతూ నేను చాలా నీతిమంతుణ్ణి, నిజాయితీపరుణ్ణి, ఉన్నటువంటి ఆస్తులన్నీ కూడా నేను అమ్ముకున్నాను, పోగొట్టుకున్నానని చెప్పి మాట్లాడాడు. నేను ఒకటే మాట చెప్పా, నువ్వు మిల్లర్ల దగ్గర డబ్బులు తీసుకున్నావు, నీరు చెట్లో డబ్బులు దోసుకున్నావు, రైతురథం కింద ముడుపులు మింగావు, కాబట్టి రాజకీయాలకు వచ్చి ప్రజల్ని అడ్డు పెట్టుకొని నేను ఒక్క రూపాయి కూడా సంపాదించలేదు అనేటువంటి విశ్వాసం, నమ్మకం నీకుంటే నువ్వు ఒకటే విషయం చెప్పు, నేను కానీ నా కుటుంబం కానీ రాజకీయాలకు వచ్చి ప్రజల్ని అడ్డు పెట్టుకుని ఒక్క రూపాయి సంపాదించలేదు అని కాణిపాకం వినాయకుని దగ్గర ప్రమాణం చేయమంటే ఆ సబ్జెక్ట్ తప్ప మిగతా అన్నీ మాట్లాడుతున్నాడు రోజు. ఆ ఒక్కదాన్ని మాత్రం దాటివేసి అసలు తాను విన్నట్టుగా పట్టి పట్టినట్టుగా, అంటే నువ్వు అవినీతి పరుడు అనేటువంటిది ప్రజలకి ఈరోజు తెలిసిపోయినటువంటి పరిస్థితి. ఆ వ్యక్తి ఒక మాట చెప్తున్నాడు, ఇతనికి ఏదన్నా పాపం పరిస్థితి బాగలేదు కాబట్టి కుటుంబ సభ్యుల్ని, పార్టీ శ్రేణుల్ని నేను కోరుకునేది సోమిరెడ్డిని దయచేసి అట్లా వదిలేయకండి, ఏదైనా వైద్యం చేయించండి. ఎందుకంటే ఈరోజు ఒకటే మాట చెప్తున్నాడు, గోవర్ధన్ రెడ్డి అసైన్మెంట్కి సంబంధించి సంతకాలు పెట్టలేదు అని. నేను చెప్పేది ఎందుకు వదిలేయకూడదు, పాపం వైద్యం చేయించమంటున్నానంటే అసలు ఈ జిల్లాలో అసెంబ్లీకి అసైన్మెంట్ రివ్యూ కమిటీ సమావేశం జరిగిందా? పట్టాలకు సంబంధించి పంపిణీకి సంబంధించినటువంటి సమావేశమే జరగకపోతే నేను ఎక్కడ సంతకం పెట్టాలో చెప్పోయా సోమిరెడ్డి అంటే గోవర్ధన్ రెడ్డి సంతకం పెట్టలేదంటాడు. ఎక్కడ పెట్టమంటావు? అంటే నీ మానసిక స్థితి ఏ విధంగా ఉందంటే ఏదో ఒకటి బురద చల్లాలా, ఏదో ఒక విధంగా ప్రలోభ పట్టాలా. నిన్నటిదాకా చెయ్యి కాలు ఎత్తుకుని వచ్చావు అందరి మీదకి, ఎవరు పోయినా సరే మామూలుగా తరుముకున్నావు, ఈరోజు ఈ చేతులు కాదు కాళ్ళు అనుకోండి అంటున్నావు.